హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజుటి వ్లాగ్ ఏంటి అని అంటే, నిన్న ఫ్రైడే రోజుటి వ్లాగ్ అనమాట. అంటే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు వ్లాగ్. నేను ఎలా చేసుకున్నాను, ఏంటి, ఆ రోజంతా అసలు ఎలా గడిచింది అనేది ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. తప్పకుండా వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగే లేచానండి. లేచిన తర్వాత ఫస్ట్ చేసే పని, మిల్క్ ప్యాకెట్స్ వచ్చేసే ఉంటాయి కాబట్టి అవి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట, ఒకసారి కడిగేసుకొని. ఇంకా ఆ తర్వాత యాక్చువల్లీ తర్వాత రియలైజ్ అయింది ఏంటి అని అంటే పువ్వులు లేవన్నమాట. ఇంకా నేనే కిందకి, మాకు కిందనే అనమాట, జస్ట్ అపార్ట్మెంట్ కిందకి వెళ్తే చాలు, ఇంకా అక్కడ పువ్వులు అమ్మే ఆవిడ ఉంటారు. సో తన దగ్గర అయితే వెళ్ళి పువ్వులు అయితే తెచ్చేసుకున్నాను, ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఫస్ట్ చేసేది యాజ్ యూజువల్ టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. అప్పటికి మా హస్బెండ్ అయితే ఇంకా లేవలేదు. ఎప్పుడు అంతే, లేకపోయినా లేచినా ఫస్ట్ అయితే టీ పెట్టేసి ఉంచేస్తాను అనమాట. సో మీరందరూ ఎలా అంటే అప్పటికప్పుడు టీ పెట్టుకుంటారు చాలామంది. ఇప్పుడు మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళైతే వాళ్ళు ఎన్నిసార్లు తాగినా అప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉంటారు. బట్ మా ఇంట్లో ఎలా అంటే మేము మార్నింగే పెట్టేస్తాము. అంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళు మార్నింగే పెట్టేస్తారు. అలా ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ డేలో అలా తాగుతూ ఉంటారు అనమాట. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మేమైతే ఇంకా వాళ్ళు అంటే అత్తయ్య వాళ్ళు అలా చేస్తారు కాబట్టి ఇంకా నాకు కూడా అలానే అలవాటు అయిపోయింది. మార్నింగే ఇంకా టీ పెట్టేస్తామన్నమాట ఫస్ట్. సో టీ అయితే పెడుతున్నప్పుడు ఇంకా మా మమ్మీ వాళ్ళు కాల్ చేశారు, వీడియో కాల్. యాక్చువల్లీ నాకు ఏంటి అని అంటే ఈ కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా, చిన్న చిన్న డేస్, ఇలాంటి ఏకాదశులు అలాంటివి, మంచి రోజులు అంటే ఆ రోజు గుడికి వెళ్ళాలి అలాంటివి మా మమ్మీ కాల్ చేసి చెప్తూ ఉంటుంది అనమాట. నాకు వీలైతే వెళ్ళేదాన్ని, వీలవ్వకపోతే వెళ్ళేదాన్ని కాదనమాట. బట్ ఈ 2025లో నేను ముందే అనుకున్నాను, అంటే కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఖచ్చితంగా, అంటే ఇదే నా రిజల్యూషన్ ఏమో, చిన్న చిన్నవి ఉంటాయి కదా, అంటే ఇలాంటి ఇప్పుడు ఏకాదశి రోజు ఆ రోజు గుడికి వెళ్తే మంచిది అని చాలామంది అంటారు. సో అది వెళ్తే బాగుంటుంది కదా, కొంతసేపు మనకు కూడా అలా గుడిలో టైం స్పెండ్ చేసినట్టు ప్రశాంతత దొరుకుతుంది అని అనిపించింది. ఈ ఇయర్లో అయితే నేను ఇవేమీ మిస్ అవ్వకూడదు అని అయితే ఫిక్స్ అయ్యాను. సో అందుకని మా మమ్మీ చెప్పక ముందే నేనైతే అనుకున్నాను అనమాట, గుడికి వెళ్ళాలి రేపు ఖచ్చితంగా అని. ఇంకా మమ్మీ కూడా కాల్ చేసి చెప్పారు గుడికి వెళ్ళండి అని చెప్పి, అంటే మార్నింగ్ అవ్వకపోయినా ఈవినింగ్ అయినా వెళ్ళండి అని. Because she know మాకు మార్నింగ్ కొంచెం బిజీ బిజీగా అయిపోద్ది. ఎందుకంటే మార్నింగ్ లేచి ఇంట్లో పనులు చూసుకొని ఆఫీస్ వర్క్ అదంతా అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోద్ది అనమాట. సో అది ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా I mean ఇక్కడ నైవేద్యం అనమాట, దీపం పెట్టుకుంటాను కదా. సో ఇంకా వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇలా ప్రసాదం చేద్దాము అని అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే రవ్వ కేసరి చేస్తున్నాను. మేమైతే హల్వా అంటాము. సో హల్వా అయితే చేస్తున్నాము. చాలామంది రవ్వ కేసరి అని అంటారు. సో అది చేస్తున్నాను అనమాట. ఆ స్వీట్ అందరూ ఎలా చేస్తారో నాకు తెలీదు, అంటే సింపుల్గా చేసేస్తారు. అంటే చాలామంది మిల్క్ అయితే యాడ్ చేయరు, బట్ నేనైతే మిల్క్ వేస్తాను అనమాట. సో ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను గీ వేసుకున్నాను. ఆ గీ చూసారు కదా, మా పిన్ని చేసి పంపించింది, అంటే చేసింది, నేను తెచ్చుకున్నాను అనమాట వచ్చినప్పుడు భవిత్ కోసం అని చెప్పి. అసలు ఎంత బాగుందంటే స్మెల్, నిజంగా నేను ఒక రోజుకి ఒక 2-3 సార్లైనా అది ఓపెన్ చేసి స్మెల్ చూస్తూ ఉంటాను. అది తెచ్చుకున్నప్పటి నుంచి అంత బాగుంటుంది స్మెల్ నిజంగా. మీకు తెలుసా ఇది స్వీట్స్లో మిల్క్ మైసూర్ పాక్ ఉంటుంది కదండి, సేమ్ ఎగ్జాక్ట్ అదే స్మెల్ వస్తుంది. ఎంత బాగుందంటే అసలు ఎంత చెప్పినా తక్కువే ఆ గీ స్మెల్ కోసం. అసలు ఎలా చేసిందో ఏంటో తెలియదు, కానీ ఈసారి మళ్ళీ చేయమని చెప్తాను. ఇది ఆల్రెడీ నేను ఓన్లీ భవిత్ కోసమనే వాడుతున్నాను, బట్ ఈరోజు దేవుడికి కదా నైవేద్యంగా పెడతాం కదా అని చెప్పి అదైతే యూజ్ చేశాను అనమాట కొంచెం. ఇంకా అందులోనే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి ఫ్రై చేసేసుకోండి. నాకైతే జీడిపప్పు బాదం మాత్రమే ఉన్నాయి, కిస్మిస్ లేదు. ఇంకా ఆ రెండే జస్ట్ ఫ్రై చేసేసుకుని తీసేసుకున్నాను. తర్వాత గోధుమ నూక యాడ్ చేశాను అనమాట. అది కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి అప్పుడు షుగర్ వేస్తాను. సో షుగర్ ఏంటంటే ఎంత మనం గోధుమ నూక వేస్తామో ఈక్వల్ కాకుండా ఒక 1 కప్ ఎక్స్ట్రానే వేసుకోండి, ఎందుకంటే స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. అండ్ నేనేంటంటే 1.5 కప్ అంటే ఎంత గోధుమ నూక వేస్తానో ఒక 1.5 కప్ అలాగా షుగర్ వేస్తాను అనమాట. ఎందుకంటే నేను మిల్క్ వేస్తాను కాబట్టి. మిల్క్ వేస్తే కొంచెం ఆ చప్పదనం అనేది వచ్చేస్తుంది కదా. జస్ట్ ఓన్లీ వాటర్తో చేస్తారు చాలామంది. వాటర్తో చేసినప్పుడు అంతేం అనిపించదు, కానీ మిల్క్ వేసినప్పుడు కొంచెం చప్పదనం వస్తుంది. అందుకని నేను 1.5 కప్స్ ఎక్స్ట్రా వేసుకుంటాను షుగర్.
అండ్ మా ఇంట్లో మేము కొంచెం స్వీట్ తింటామన్నమాట, నేను కానీ మా హస్బెండ్ కానీ. భవిత్కి అయితే పెట్టను, షుగర్ వేసింది వాడికి మ్యాక్స్ ఇప్పటి వరకు షుగర్ ఐటమ్స్ ఏవి పెట్టలేదన్నమాట. షుగర్ ఎప్పుడు తినలేదు కూడా వాడు. బట్ అంటే అప్పుడప్పుడు ఇలా స్వీట్ చేసినప్పుడు చిన్న చిన్నది ప్రసాదం కాబట్టి పెడుతూ ఉంటాను అంతే. ఇంకా అది బాగా కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సెమీ కుక్ అయిన వెంటనే మిల్క్ వేస్తాను అనమాట. ఆల్రెడీ మరగబెట్టి ఉన్నవే అనమాట అవి. సో అవి కూడా వేసి బాగా ఇంకా కొంచెం దగ్గర పడుతుంది కదా, ఇంకా ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆఫ్ చేసిన తర్వాత అది ఇంకా థిక్ అయిపోద్ది. ఇప్పుడు ఉప్మా అనుకోండి అదైనా అంతే, ఈ స్వీట్ అయినా అంతే అనమాట. మనం ఎలా ఆఫ్ చేస్తామో అలానే ఉండదు, ఇంకా థిక్ అయిపోద్ది. సో కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకుంటాను అదనమాట. ఇంకా మొత్తం దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా దేవుడికైతే ఇక్కడ పువ్వులు అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా హల్వా I mean sweet చేశాను కదా, అది కూడా నైవేద్యంగా పెట్టేసుకున్నాను. నాకేంటి అని అంటే ఇప్పుడు చాలామంది కొన్ని పాటిస్తారు కదా, అలా ఏమీ నేను స్పెషల్గా ఏం చేసుకోను. అంటే ఇలా నార్మల్గా ఇప్పుడు వైకుంఠ ఏకాదశి అంటే చాలామంది బియ్యం పిండి ప్రమిదలు చేసి పెట్టుకుంటారు. అలా పెట్టుకోవచ్చు, అదేం తప్పు కాదు ఏం కాదు. అంటే నాకు అంత టైం ఉండదు. అండ్ నార్మల్గా దీపం పెట్టుకున్నా అదే అనిపిస్తుంది అనమాట. ఏదైనా ఒకటే టైం ఉంటే మాత్రం నేను కూడా చేసుకుంటూ ఉంటాను అలాంటివి. బట్ అంత ఎక్కువ ఫాలో అవ్వను అని చెప్తున్నాను. అంత ఎక్కువ ఫాలో అవ్వను అనమాట. జస్ట్ క్యాజువల్ నార్మల్గా ఎలా దీపారాధన చేసుకుంటారో రోజు అలానే చేసుకుంటాను. ఇప్పుడు పండగలు అంటే కొంచెం స్పెషల్, కొంచెం ఎక్కువ పువ్వులు అవన్నీ తెచ్చుకుంటాం. అంటే కొంచెం చిన్నగా డెకరేట్ చేసుకోవడం అంతే. ఇంకా నా దీపారాధన అయితే ఎవ్రీడే ఇలానే ఉంటుంది సింపుల్గా. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నేను దీపం పెట్టుకుంటున్నాను. నాకు ఒకరు కామెంట్ చేశారనమాట, కమెంట్స్లో పెట్టారు ఏదో సమ్ వీడియోకి, నేను ఇలా అగ్గిపుల్లతో దీపారాధన చేస్తుంటే అలా చేయకూడదమ్మా, ఇలా అగరత్తులతో డైరెక్ట్గా I mean అగ్గిపుల్లతో దీపారాధన చేయకూడదంట. ఒకవేళ మీలో ఎవరైనా అలా చేస్తూ ఉంటే మీరు కూడా ఆపేయండి. నేనైతే ఆ రోజు నుంచి ఇలా ఊదొత్తులు అంటే అగరబత్తి ఉంటుంది కదా, సో దాన్ని వెలిగించి దాంతోనే దీపారాధన చేసుకుంటున్నాను. సో నాకు ఇలా మంచిగా అనిపించింది ఆ రోజు చూసి వాళ్ళు కమెంట్ పెట్టగానే. Because చాలా తక్కువ మంది ఉంటారు మనకి ఇలా చేయాలి, ఇలా చేయొద్దు, ఇలా చేస్తే మీకు మంచిది అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు లైఫ్లో. అసలు చాలామంది పట్టించుకోరు.
అంటే అలా చెప్పే వాళ్ళని మనం అస్సలు వదులుకోకూడదు అని అనిపిస్తుంది. సో నాకు నా మంచి కోసం ఒకరు కమెంట్ పెట్టి ఒక టైం తీసుకొని పెట్టారు అని అంటే I'm very grateful. అంటే ఇంత లవ్ ఇస్తున్నందుకు. చాలామంది కమెంట్స్ చేస్తారు, వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా అప్పటి నుంచి నేనైతే ఇలానే దీపారాధన చేసుకుంటున్నాను. సో నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడికి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ బాలాజీది చిన్న ఐడల్ కనిపిస్తుంది కదా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. అది నేను తిరుపతిలో తీసుకున్నాను, నాకు చాలా స్పెషల్. అప్పటి నుంచి నాకు ఏంటో చాలా పాజిటివిటీ, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆ ఫీలింగ్ కూడా నేను చెప్పలేను మాటల్లో, అంత ఆ బాలాజీ ఐడల్ అంటే అంటే వెంకటేశ్వర స్వామి ఆ బొమ్మను చూస్తుంటే, I mean ఆ విగ్రహం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
దండం పెట్టుకో.
అక్కడ
అక్కడ ఉంది జేజీ. చెప్పు జేజీ.
అక్కడ
అక్కడ ఉంది కానీ ఫస్ట్ జేజీ చెప్పు. జేజీ నాకు అక్కడ ఉందమ్మా.
అక్కడ
జేజీ ఫస్ట్ చెప్పు నా దండం పెట్టుకోవాలి.
ఇక్కడ
జేజీ నాకు నాకు మంచి ఆరోగ్యం ఇవ్వు.
నాకు మంచి నాకు ఇవ్వు.
<laughs> బాయ్.
చూసారు కదా భవిత్ రోజు ఇలానే మేము అంటే వాడిని ఇలా దేవుడిని కోరుకో అని చెప్తామన్నమాట. సో అలా వాడు కూడా చెప్తాడు అండ్ చాలా ఎగ్జైట్ అవుతాడు దేవునికి దండం పెట్టుకోవాలన్నా హారతి ఇచ్చినప్పుడు కానీ మంచిగా అనిపిస్తుంది అనమాట అలా చూస్తున్నప్పుడు. ఇంకా ఆ తర్వాత I mean భవిత్కి బ్రష్ అయితే చేపిస్తున్నాను. వాడు అప్పుడే లేచాడు. లేచిన వెంటనే ఇంకా దీపం I mean దేవుడి దగ్గర దండం పెట్టించి, చిన్నపిల్లలకి ఏముంటుందండి బ్రష్ చేయకపోయినా స్నానం చేయకపోయినా అలాంటివి ఏమీ ఉండవు అని నేను అనుకుంటాను. సో చిన్న పిల్లలే దేవుడితో సమానం అంటారు. సో అది నార్మల్గా దేవుడికి దండం పెట్టించిన తర్వాత బ్రష్ అయితే ఇచ్చాను. వాడు చేస్తాడా ఏంటి అని. వాడైతే బ్రష్ చేయడానికి చాలా ఊరిస్తాడనమాట. అటు చూస్తాడు ఇటు చూస్తాడు, అసలు అబ్బా వాడితో చాలా కష్టం అండి. కానీ ఒక్కొక్కసారి భలే వినేస్తాడు. నేను చేపిస్తానన్నా కూడా చేపించేసుకుంటాడు. కానీ కొన్ని కొన్ని సార్లు మాత్రం అస్సలు ఇవ్వడు, నో నో అంటాడు అనమాట. ఇంకా ఇక్కడైతే ఆ బ్రష్ను అలాగే పక్కన పెట్టేసి ఇక్కడ వచ్చి టాయ్స్తో ఆడుతున్నాడు. ఇంకేం చెప్తాం చెప్పండి పిల్లల్ని. సో ఇంకా ఇదైతే ఈ బాక్స్ ఉంది కదా, నేను ఇది డీమార్ట్లో తీసుకున్నా, 499 పడిందనమాట. నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. జనరల్గా మేము పాత ఇంట్లో అయినా ఇప్పుడైనా జస్ట్ షెల్ఫ్స్ ఉంటాయి కదా, షెల్ఫ్స్లో పెట్టేసే వాళ్ళం అనమాట.
బొమ్మలన్నీ. ఇప్పుడు ఇలా బాక్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే చిన్న చిన్నవన్నీ ఆ బాక్స్లో పెట్టేసి ఆర్గనైజ్డ్గా పెట్టుకోవచ్చు కదా అనే సెన్స్తో నేనైతే తీసుకున్నా. And it is very useful అని అనిపించింది. అండ్ మంచిగానే యూజ్ అవుతుంది కూడా. సో అలా అన్నమాట. ఇంకా ఆ తర్వాత వాడికి బ్రేక్ఫాస్ట్కి దోశ అయితే వేస్తున్నాను. దోశ కూడా కొంచెం హెల్దీగానే. మైదా అయితే నేను మైదా యూస్ చేసి అసలు ఏం వెయ్యను, అంటే ఏమీ చెయ్యను వాడికి, ఏ డిష్ కానీ ఏ వంట కానీ వాడికి చేసి పెట్టను అనమాట మైదా యూస్ చేసి. సో ఇక్కడ దోశకి నేను ఏమేమి తీసుకున్నా అంటే గోధుమ పిండి, గోధుమ నూక అండ్ బియ్యం పిండి, జీలకర్ర, కొంచెం పొడి కారం అనమాట, సాల్ట్, అంతే. ఇవే బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసేస్తానమాట. అంటే మనం దోశల పిండి ఎలా కలుపుకుంటాం, సో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగే దీనికి కూడా అంటే I mean mix చేసుకోవాలన్నమాట. సో ఇంకా పక్కనే I mean pan అయితే I mean పెనం పెట్టేశాను. అది వేడెక్కే లోపు నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేయాలి కదా, నేనైతే మార్నింగే చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వర్క్ లాగిన్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసామంటే మధ్యలో లేచి వంట చేసి అంత చేయలేమన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 15-20 మినిట్స్లో అయిపోయేవైతే చేసేస్తాం. కానీ నాకు ఎక్కడంటే నా లంచ్ టైం ఉంటుంది. సో ఆ టైం నేను భవిత్కి తినిపించడానికి యూజ్ చేసుకుంటాను అనమాట. సో అక్కడే నాకు అయిపోద్ది. ఇంకా ఆ టైంలో వంట పెట్టుకోను, మ్యాక్సిమమ్ మార్నింగే చేసేసుకొని అప్పుడు లాగిన్ అయిపోతాను అనమాట. సో ఇంకా ఆ పెనం వేడెక్కే లోపు నేనైతే ఇక్కడ వెజిటబుల్స్ I mean అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. సో నేనైతే ఇక్కడ పెసరపప్పు ఆనపకాయ అయితే వండుదామని మొత్తం అన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా ఆలోపు ఇంకా పెనం కూడా వేడెక్కిపోయింది కదా, ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. నేనైతే బటర్ are ఘీ కానీ వేస్తాను దోశ వేసినప్పుడు కానీ, ఆర్ పన్నీర్ సాటే చేసినప్పుడు, అంటే వాడికి ఏమైనా ఫ్రైస్ లాగా ఏమైనా చేసినప్పుడు maximum I use only butter or ghee, అంతే. నార్మల్ ఆయిల్ అంటే చాలా తక్కువ. అంటే ఉప్మా అలా చేస్తాను కదా, ఆ ఉప్మా చేసినప్పుడు కూడా నార్మల్ ఆయిల్ అండ్ కొంచెం అందులో కూడా గీ వేస్తాను అనమాట. సో అలా because మీకు తెలుసు కదా వాడికి కొంచెం ఆయిలీ ఫుడ్స్ కానీ లేకపోతే నాన్ వెజ్ ఎక్కువ అలా ఇవ్వకూడదు. అఫ్ కోర్స్ వాడు తినడు నాన్ వెజ్, బట్ ఆయిల్ అవన్నీ తగ్గించాలి. కొంచెం ఫిల్ట్రేషన్కి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా వాడికి, అందుకని అనమాట.
సో ఇంకా ఇక్కడ దోశ అయితే వేసేసాను. మా వాడికి ఏంటంటే చాలా క్రిస్పీగా ఉండాలన్నమాట దోశలు. నాలాగే నాకు కూడా చాలా ఇష్టం కరకర. మేమైతే మినపట్టు పేపర్ దోశలా వేస్తారు కదా, కరకరలట్టు అంటాం మేము చిన్నప్పటి నుంచి. సో అలా వాడికి కూడా అలానే, అంటే వాడికి తినిపించినప్పుడు కరకర అనడం వల్ల వాడు కూడా కరకర కరకర అని అడుగుతాడు అనమాట. సో వాడికి చాలా క్రిస్పీగా ఉండాలి దోశ. ఇంకా అందుకని నేను ఏం చేస్తానంటే వేసిన వెంటనే సిమ్లో పెట్టి ఒక 7 to 10 minutes వరకు అలా వదిలేస్తాను. ఈలోపు నేను వెజిటేబుల్స్ కూడా కట్ చేసేసుకొని పక్కన కుక్కర్లో మొత్తం పెసరపప్పు వాష్ చేసేసుకొని అందులో ఆ వెజిటేబుల్స్ ఇంకా కొంచెం వాటరు, పసుపు వేసేసుకున్నాను అనమాట. మీకు కావాల్సితే ఉప్పు కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే పెసరపప్పే కాబట్టి ఉప్పు వేసినా ఉడికిపోద్ది. కందిపప్పు అయితే ఉప్పు వేసినా ఉడకదంట, ఉడకదు. సో అది. అండ్ దోశ అయితే వేసేసాను, చూసారు కదా క్రిస్పీగా వేసాను. అందులో కూడా వాడు చూడండి ఎలా తిని వదిలేస్తాడో నేను చూపిస్తాను వీడియోలో. ఇంకా ఈలోపు నేనైతే కుక్కర్ పెట్టేసి వెళ్ళి వాడికి తినిపించేసాను. నేను వెళ్ళి వాడికి తినిపించేసి వచ్చేలోపు I mean ఈ పప్పు కూడా ఉడికిపోయిందనమాట మంచిగా. ఇంకా అందులో సాల్ట్ అయితే వేసుకున్నాను. పెసరపప్పు అంటే ఉడికించినప్పుడు వేయలేదు సాల్ట్, అందుకని ఇప్పుడు వేసేసాను అనమాట. కాకపోతే కొంచెం చిక్కగా అయిపోయింది, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే ఆ చిక్కదనంతో అప్పటికప్పుడు తినేస్తే బాగానే ఉంటుంది, కానీ మేము అంటే మార్నింగ్ వండేస్తున్నాను కదా, ఆఫ్టర్నూన్ 12:30 అలా తినేస్తాం మేము లంచ్. సో ఆ టైంకైనా ఇంకా థిక్ అయిపోద్ది పప్పు కూడా, అందుకని కొంచెం వాటర్ వేసి ఒక 2-3 మినిట్స్ బాయిల్ అయ్యేలాగా ఉంచాను అనమాట. ఇంకా ఆ పక్కనే పోపు వేసుకున్నాను. చూసారు కదా దోశ అవి వదిలేసాడు అనమాట మెత్తగున్నవి. అండ్ మధ్యలో కొంచెం లైట్గా మాడినట్టు ఉంటుంది కదా, అఫ్ కోర్స్ మధ్యలో కొంచెం మాడినట్టే ఉంటుంది ఏ దోశ అయినా. సో అది వదిలేస్తాడనమాట. ఇంకా అలా ఉంటుంది మా వాడితో. ఇంక ఇక్కడైతే పోపు కూడా వేసేసుకున్నాను. యాక్చువల్లీ పోపు వేసే క్లిప్ మిస్ అయింది. ఎందుకు అనుకుంటున్నారా? చూసారా ఇక్కడ భవిత్ ఆ ట్రైపాడ్ నేను పెట్టుకుంటే వచ్చి దాన్ని కదిపేస్తున్నాడు. చాలా కష్టం అండి బాబు చిన్నపిల్లలతో వీడియోస్ రికార్డ్ చేయడం అంటే. It's not an easy task, it's not at all easy. కానీ చాలామంది టైం తీసుకొని మంచిగా ఏదో కష్టపడి వీడియోస్ తీస్తారు. నిజంగా సూపర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడ ఏంటంటే దీపం, I mean morning నైవేద్యం చేస్తాను కదా, ఆ మిగిలిన కొంచెం స్వీట్ ఉంటుంది కదా, అది మా హస్బెండ్కి తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట. సో తనకి నచ్చింది అండ్ నేను కూడా టేస్ట్ చూసాను, నిజంగా చాలా బాగుంది. ఇలా మిల్క్ వేసుకోకుండా ఎవరైనా ఆయన చేస్తూ ఉంటే ఒకసారి మిల్క్ వేసుకుని ట్రై చేయండి, it tastes good అనమాట నిజంగా. ఇంకా ఆ తర్వాత వర్క్కి వెళ్ళిపోయాను. టైం అయితే 12:15 ఎంతో అయింది. ఇంకా అప్పుడు సడన్గా వచ్చి ఇంకా రైస్ పెట్టేశాను అనమాట. సో రైస్కి ఏముంది, జస్ట్ 15 మినిట్స్లో 10 మినిట్స్ అనుకుంటా పడుతుంది, అయిపోద్ది. ఇంకా తినేసాము, లంచ్ అయిపోయింది, మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది. ఇంకా ఈవినింగ్ వర్క్ అయిపోయిందనమాట. అదంతా ఏమీ నేను తీయలేదు, బట్ ఎక్స్క్లూజివ్గా నేను ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను, how I manage అనేటట్లు. అండ్ ఇప్పటికైతే మేము ఈవినింగ్ ఎందుకు శారీ కట్టుకున్నాను అనుకుంటున్నారేమో, సో వైకుంఠ ఏకాదశి చెప్పాను కదా మార్నింగ్. సో మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడం అస్సలు అవ్వలేదు. అది ముందే ఎక్స్పెక్టెడ్ లేండి మార్నింగ్ అవ్వదు అని చెప్పి ఇంకా ఈవినింగ్ వెళ్ళాము. ఈవినింగ్ కూడా ఈవినింగ్ వెళ్ళినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా మంచిగా జరిగిందనమాట దర్శనం. కానీ ఎందుకంటే మాకు తెలీదు, మా ఇంటి దగ్గరలోనే ఇంత మంచి టెంపుల్ ఉంది అని చెప్పి. అండ్ ఇంకొకటి ఏంటంటే అది కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట ఇంకా, బట్ చాలా వరకు అయిపోయింది. మేబీ ఇంకొక 3-4 2-3 మంత్స్లో అయిపోద్దేమో కంప్లీట్గా. అండ్ అసలు ఆ వెంకటేశ్వర స్వామి కానీ ఆ విగ్రహాలు కానీ ఎంత బాగున్నాయంటే నిజంగా అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే. అంత బాగా డెకరేట్ చేశారు మొత్తం లోపల అంతా చాలా నీట్గా చేశారు. అండ్ చాలామంది కూడా వస్తున్నారనమాట, అంటే జనాలు. చక్కగా అర్చన చేయించుకున్నాము, పూజ చేయించుకున్నాము. ఒక 1 hour almost time spend చేసామన్నమాట. మా హస్బెండ్కి actually back to back meetings ఉన్నాయి. తను మా కోసం తన మీటింగ్ని పోస్ట్పోన్ చేసుకొని 9 o'clockకి పాపం వచ్చారనమాట. Because నాకు చెప్పాను కదా, I did not want to miss అనమాట. లేదు వెళ్ళాలి వెళ్ళాలి అని చాలా అనిపించింది నాకు, అందుకనే ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా టు our surprise అక్కడ మాకు అంటే ప్రసాదం పెడుతున్నారనమాట. ప్రసాదం కాదు యాక్చువల్లీ, భోజనం లాగే పెడుతున్నారు. ఏంటంటే చక్కెర పొంగలి ఇంకా పులిహోర. అసలు మనం ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళి మంచిగా దర్శనం అయ్యి ఆ ఎన్వైర్న్మెంట్ మనకి నచ్చి చాలా పీస్ఫుల్గా అనిపించి అండ్ దాంతోపాటు మంచిగా ప్రసాదం దొరికింది. అంటే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయకుండా అలా మంచిగా జరిగితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలా మేము ఇద్దరం తినేసామన్నమాట అక్కడే. దేవుడి ప్రసాదం కంటే ఏముంటుంది చెప్పండి. నాకు పర్టిక్యులర్గా దేవుడి భోజనాలు అంటే చాలా ఇష్టం. నాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్తాను. అంటే ఒకవేళ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఇలా ఎప్పుడైనా మనం గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెడుతున్న ఖచ్చితంగా తింటానన్నమాట. సో అలా ఇంకా దేవుడి ప్రసాదం అలా మేమిద్దరం తినేసాము. భవిత్కి తినిపిస్తే వాడు తినలేదన్నమాట. సో అందుకని మేము ఇక్కడ బాచుపల్లి రోడ్ సైడ్ తాజా టిఫిన్స్ అని రీసెంట్గా ఒక 6 months back open చేశారనుకుంటా. సో ఎవరైనా ఆ రోడ్ సైడ్ వెళ్తే టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది టిఫిన్. బట్ కొంచెం ప్రైజెస్ ఎక్కువే నార్మల్గా పోల్చుకుంటే, బట్ పర్లేదు. అండ్ అక్కడ లోపల ఆ వ్యూ కానీ అదంతా బాగుంటుంది. సో అక్కడ భవిత్ కోసం ఇడ్లీ తీసుకొని అక్కడ వాడికి తినిపించేసామన్నమాట. తినిపించేసిన తర్వాత ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో అలా మా ఈరోజు అంటే ముక్కోటి ఏకాదశి రోజు ఇలా జరిగింది. సో అదనమాట. మేమైతే ఇంకా వాడికి తినిపించిన తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. సో అది. Thank you అండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ప్లీజ్ ప్లీజ్ అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.